గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. ఆదివారం నాడు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కోరుకొండ గ్రామం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఇంటింటికి తిరుగుతూ రాష్ట్ర ప్రభుత్వం 4.5 సంవత్సరాల కాలంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మేనిఫెస్టో ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరిగిందన్నారు. చక్రద్వార బంధం మరియు సూర్యారావుపేట గ్రామాల మధ్యలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి జాతర మహోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ జాతర మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పాల్గొని అమ్మవారికి పండ్లు, చీర సమర్పించారు. అనంతరం అమ్మవారి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. రంగంపేట మండలం వడసలేరు గ్రామం నందు గన్ని సత్యనారాయణమూర్తి జ్ఞాపకార్థం GSL medical college chairman doctor Ganni Bhaskar Rao గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు ప్రతి ఏడాది మాదిరిగానే రాష్ట్ర స్థాయి ఎడ్లబండ్ల పోటీలు నిర్వహించి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రాణం పోస్తున్నారన్నారు. కోరుకొండ మండలం గాడాల గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న పలువురిని ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పరామర్శించి ధైర్యంగా ఉండాలని ఆయన సూచించారు. వైద్యానికి సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సంప్రదించాలని ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తెలియజేశారు. ఆదివారం నాడు కోరుకొండ మండలం మధురపూడి గ్రామం గ్రామదేవత అయిన శ్రీ కనకదుర్గ అమ్మవారి 34వ జాతర మహోత్సవ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే జక్కంపూడి రాజాకు సాదర స్వాగతం పలికారు. అనంతరం శాలువా కప్పి పూల మాలలతో ఘనంగా సత్కరించారు.